నమస్తే, నేను మీ జర్నలిస్ట్ హరికృష్ణ. ఈరోజు అంశాల్లోకి వస్తే పవన్ కళ్యాణ్ ఆలయాల యాత్ర, మంత్రుల కార్యదర్శుల సమావేశానికి డుమ్మా. ఇదే అంశంపై మనతో చర్చించడానికి జర్నలిస్ట్ సురేష్ బాబు గారు ఉన్నారు. నమస్తే సార్.
జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దేవాలయాల బాట పట్టారు. మరి దక్షిణ భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలలో ఉన్నటువంటి దేవాలయాలను ఆయన సందర్శించనున్నారు. ఈ సందర్శన, ఈ దేవాలయాలు పర్యటన ఇది రాజకీయ అంశమా లేకపోతే ఆయన వ్యక్తిగతమా అనే ప్రశ్నలైతే తెలుగు రాష్ట్రాల్లో ఒక చర్చనీయాంశంగా మారింది. అయితే ఆయన మట్టికి నిన్న కేరళలో ఒక మఠాన్ని సందర్శించిన అనంతరం అక్కడ ఉన్నటువంటి మీడియాతో మాట్లాడుతూ, ఇది కేవలం నా వ్యక్తిగత మాత్రమే, దీంట్లో రాజకీయ ఎజెండా ఏమీ లేదని ఆయన అయితే అక్కడ మీడియాతో ఒక క్లారిటీ ఇచ్చారు. అయినా కానీ కొంతమంది రాజకీయ వాదులు కానీ అలాగే కొంతమంది సమాజంలో ఉన్నటువంటి సీనియర్ సిటిజన్స్, రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ ఏంటంటే, గతంలో తిరుపతిలో ఆయన మాట్లాడినటువంటి సనాతన ధర్మం గురించి కానీ, సనాతన ధర్మ పరిరక్షణకు తాను కట్టుబడి ఉన్నానని చేసినటువంటి ప్రసంగాన్ని బేస్ చేసి రెండింటిని కంపేర్ చేసి చూస్తే ఈయన బీజేపీకి దగ్గర అవుతున్నటువంటి అంశాలు కనపడుతున్నాయని, దగ్గర అయ్యేందుకు బీజేపీ డైరెక్షన్లోనే ఈ దక్షిణాది రాష్ట్రంలో ఉన్న అన్ని దేవాలయాలను తిరుగుతున్నానని అనే అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నట్లు చెప్తున్నారన్నమాట. ఈ నెల ఆరవ తారీఖున మంత్రివర్గ సమావేశానికి కూడా ఆయన రాలేదు. అదేవిధంగా పదకొండవ తారీఖు జరిగినటువంటి మంత్రివర్గ మరియు కార్యదర్శుల ఒక సమావేశం, ముఖ్య సమావేశానికి కూడా ఈయన డుమ్మా కొట్టారు. ముందు రోజే ఉప ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి ప్రకటన విడుదలైనప్పటికీ కూడా మరి ఆ ఆ సమావేశంలో నాదెండ్ల మనోహర్ గారు, ఎవరైతే మన సివిల్ సప్లై మినిస్టర్ ఉన్నారో ఆయన్ని అయితే ముఖ్యమంత్రి గారు ఆరాధించారు. ఎందుకని పవన్ కళ్యాణ్ గారు రావలేదు, నడునొప్పి ఎలా ఉంది అని అడిగితే మరి నడుము నొప్పిగానే ఉంది, ఆయన రెస్ట్లో ఉన్నారని చెప్పారు. అయినప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ గారు ఈ నడుము నొప్పి ఉందని చెప్పి ఇలా ఆలయాల దర్శనాలు చేసుకోవడంపై అనేక అనుమానాలు అయితే వ్యక్తమవుతాయి ఉన్నాయన్నమాట. మన నడుము నొప్పిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈ సందర్శనలు చేయటం రాష్ట్రంలో చర్చనీయాంశంగా మారింది. చూద్దాం పవన్ కళ్యాణ్ గారి ఈ పర్యటన వెనుక ఎలాంటి అంశం దాగి ఉందో చూడాలి.